ఆడేమో సంపాదించాడు, ఆడు తాత సంపాదించాడు, ఆడు బాబు సంపాదించాడా, ఎవరు సంపాదించాడండి ఈ భూమి? మేము సంపాదించుకున్నది మా పేరు ఉండకుండా ఆడి పేరు ఏంటంటే పెట్టేది? మామూలు గవర్నమెంట్ ల్యాండ్లు మొత్తం అన్ని తాకట్టు పెట్టాడు. ఈ తాకట్టు పెట్టడానికి నమ్మకం ఉందండి మాయి కాగితాడు చేతిలోకి వెళ్ళాక రేపు ఏదైనా ఇబ్బంది వస్తుంది మాకు, అమ్ముకోవాలి. అమ్ముకోవాలంటే ఆడి చుట్టూ మేము తిరగాలండి. మాది మేము అమ్ముకుంటే అక్కడ మా హక్కు లేదా? అంటే ఈడిదైతే ఈడు ఉంచుకోవచ్చు, మాది మట్టుకు ఆడి దగ్గర మా దగ్గర ఉంటాకి లేదా? ఆడి ఇల్లు కూడా పెట్టమనండి తాకట్టు. బ్యాంక్కి వెళ్తే రేపు మాకు లోన్ ఇస్తాడా? ఫోటోస్టాట్ల మీద పాస్బుక్ లేకుండా ఇస్తాడా? దస్తావేజ్ లేకుండా ఇస్తాడా? మేము అంటే వీడికి ఇచ్చి మేము ఇక్కడ ఎండిపోమంటారా? ఇప్పటికే ఎండిపోతున్నాం, ఈ కూడా ఇచ్చి ఇంక శుభ్రంగా ఎండిపోతాం.
మాకున్నది ఒక అర ఎకరం ఉందనుకోండి, రేపే నా పిల్లాడికి అవసరం అయింది, దాన్ని అమ్ముకోవాలనుకుంటాను. దానికి వెళ్ళి ఎంఆర్ఓ దగ్గర పర్మిషన్ లేదా టీపీఓ దగ్గర పర్మిషన్ అవి ఇది కావాలంటున్నారు. అవన్నీ ఎవరు చేయగలరు? నా పొలం నేను అమ్ముకోవడం స్వేచ్ఛగా అమ్ముకోవడానికి లేదు, అనుభవించడానికి లేదు అన్నట్టు నీ దగ్గర పెట్టుకు కూర్చుంటావా? ఇదేం న్యాయం?
రిజిస్ట్రేషన్ మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంటుంది. ఎవడ పట్టుకెళ్తే ఎవడిస్తాడు? లోన్ ఇస్తాడో? మనం అమ్ముకుంటానికి దారి ఉందా? అమ్ముకుంటానికి దారి లేదు. లోన్ తెచ్చుకుంటానికి దారి లేదు. జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఆడిది, స్థలం ఆడిది, బొమ్మ పొలం ఆడిది, నీకెవడు లోన్ ఇస్తాడరా పొమ్మంటాడు. ఆడు తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకుంటాడు. ఇంకా నువ్వు చేసేది నువ్వు వెళ్ళి మళ్ళీ బ్యాంక్కి వెళ్తే కానీ నీకు తెలియదు. అది
చట్టం తెచ్చి మొత్తం అందరి భూములు అమ్మేసుకుని పరిస్థితికి వాళ్ళు వచ్చినట్టు కనపడుతుందండి ఈ వాతావరణం చూస్తుంటే. దీనివల్ల మాకు నష్టమే కానీ లాభమే లేదండి. అసలు
మా తాత ఇచ్చిన ఆస్తి మా నాన్న అనుభవించాడు, తర్వాత నేను అనుభవిస్తా, నా కొడుకు అనుభవిస్తాడు. ఆయన ఫోటో ఏంది? ఆయన నా ఆస్తి మీద ఆయన ఫోటో ఏంటి? ఆయన ఆస్తి నాకు రాసిస్తాడా? ఆయన ఆస్తి నాకు రాసిస్తే అతను ఆయన దాని మీద నా ఫోటో వేసుకోమను, నా ఆయన కూడా ఆయన నాది కలిపి పంచుకుందాం, అటైతే రాసుకోమను. చిరాస్తి నాది, నా ఆస్తి మీద ఆయన ఫోటో వేయకూడదు, అది ఒప్పుకోవటానికి ఎవరు ఒప్పుకోరు.
రిజిస్ట్రేషన్ అయితే డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర పెట్టుకుని మన ఫోటోస్టాట్లు ఇస్తారు. ఆ ఫోటోస్టాట్లు తీసుకుని వెళ్ళి ఎవరైనా ఇస్తాడా? ఈ ఫోటోస్టాట్ల వలన దుర్వినియోగం కూడా జరుగుతూ ఉంది. స్థలాన్ని ఒకరికి అమ్మి ఇంకొకరు కూడా అమ్మినా కూడా ఒరిజినల్ డాక్యుమెంట్ అనేది లేనప్పుడు ఎన్నైనా కూడా దుర్వినియోగం అవుతుంది.
ఇప్పుడున్న రెవెన్యూ వ్యవస్థ రద్దు అవుతుంది, రిజిస్ట్రేషన్ వ్యవస్థ రద్దు అవుతుంది. టైటిలింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అనే ఒక అతన్ని అపాయింట్ చేస్తారు అతను మండల స్థాయిలో. ఇక అతనే సర్వ అధికారం. ఈ ఆంధ్రప్రదేశ్లో అతని పర్మిషన్ లేకుండా ఒక అంగుళం భూమి కూడా అమ్మటానికి వీలు లేదు. ఈ చట్టంలో ఉన్న లోపం ఏంటంటే అసలు కోర్టుకు పోవటానికే లేదు.
మీ ఫోటోలు వేసుకుని మీ వ్యవహారం చేసి మీరు తాకట్లు పెట్టుకుంటానికా ఇవన్నీ మీరు చేయటానికి? మా కూతుళ్ళు పెళ్లి చేసుకోవాలి, మా కొడుకులు పెళ్లిళ్ళు చేసుకోవాలి, మేము అప్పులు ఇవ్వాలి, కట్నాలు రాసుకోవాలి అని అనేక రకాలు ఉన్నాయి. మా భూములు మీకు ఇవ్వడం ఏంటండి?
మా తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తులు కానీ లేకపోతే మేము స్వయంగా ఆర్జించుకుని కొనుక్కున్నటువంటివి కానీ ఉంటాయన్నమాట. వీటిని తీసుకెళ్ళి మా ఆస్తుల మీద కనీసం మా ఫోటో వేసినా అది ఒక సంతోషంగా ఉండేది, సంతోషపడేవాళ్ళు. ఎవరో ఫోటో, అది తాత్కాలికంగా ఉంటాడో అసలు ఉంటాడో ఉండడో కూడా తెలియనటువంటి మనిషి, ఆయన ఫోటో చేసుకుని మా తర్వాత తర్వాత వాళ్ళకి మేము ఎలా అందిస్తాం వాటిని? ఇది చాలా అక్రమమైన చర్య.